Hi students, నేను మీ నరసింహ సార్ను. సో ఇప్పుడు మనము చాలా రోజుల నుండి ఏం చేస్తున్నామంటే మనం APPSC గ్రూప్ 2 కోచింగ్ కేవలం 99 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం, 99 రూపీస్కి. సో ఈరోజు కూడా దాని లాస్ట్ ఒక అవకాశం ఇస్తున్నాము. రేపు నుండి అయితే మాత్రం కోచింగ్ ఫీజు 299 అంటే 3 రేట్లు పెరుగుతాయి యాక్చువల్గా, ఓకేనా. సో 209 రూపాయలు అవుతుంది. ఈ రోజుకి మీకు లాస్ట్ ఒక అవకాశం ఇస్తున్నాము. సో మనం ఏం చేస్తున్నామంటే 99 రూపీస్కి ఏమి ఇస్తున్నాము అంటే టోటల్గా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ క్లాసులు 1350 క్లాసులు ఇస్తున్నాము. డైలీ ఎగ్జామ్ ఇస్తాము. ఈ ఎగ్జామ్ కూడా అప్లికేషన్ మెథడ్లో ఉంటుంది యాక్చువల్గా. అప్లికేషన్ మెథడ్లో అంటే సో అనాలిసిస్లో అంటే మీరు అనాలిసిస్ చేస్తే తప్ప మీకు రాదు, అప్లికేషన్ మెథడ్లో ఇస్తున్నాము. సో ఎగ్జామ్ రాసిన వాళ్ళు కొంచెం క్యాష్ రివార్డు కూడా ఇస్తున్నాం మనము. సో దాంతోపాటుగా షార్ట్ నోట్స్ కూడా ఇస్తున్నాం యాక్చువల్గా. ఒకవేళ ఇప్పుడు మీకు బుక్స్ చదివేంత టైం లేకపోతే షార్ట్ నోట్స్ చదువుకుంటే సరిపోతుంది. సో కొంచెం స్టడీ మెటీరియల్ కూడా ఇస్తున్నాం యాక్చువల్గా, సో దాంతోపాటుగా మీకు ప్రాపర్ గైడెన్స్ కూడా ఇస్తాం యాక్చువల్గా. మీరు ఏం చదవాలి, ఎట్లా చదవాలి, సో ప్లానింగ్ ఎట్లా చేసుకోవాలి, ఇదంతా మేము టోటల్గా చెప్తాము. సో వీటితో పాటుగా ఇంకొక బెస్ట్ ఆఫర్ ఏంటంటే మేము వాట్సాప్ ఏదైతే ఉందో వాట్సాప్లో మేము ఒక గ్రూప్ ఇస్తాము. ఆ గ్రూప్లో మీతో పాటు, ఓకేనా, మీతో పాటు లెక్చరర్స్ కూడా ఉంటారు యాక్చువల్గా, ఫ్యాకల్టీ కూడా ఉంటారు. ఆ ఫ్యాకల్టీ ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ 99 రూపీస్ పే చేసి క్లాసులు వినే వాళ్ళకి ఏంటంటే మీరు మా సార్స్తో మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది యాక్చువల్గా, ఫ్యాకల్టీతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మీకు 99 రూపీస్కి నేను ఇవి ఇస్తున్నాను యాక్చువల్గా. మీరు బయట 1,00,000 రూపాయలు పెట్టినా ఇలాంటి అవకాశం ఉండదు, ఫ్యాకల్టీతో మాట్లాడే ఎక్కడ మీకు అలాంటి ఛాన్స్ ఉండదు, కానీ మేము ప్రొవైడ్ చేస్తాం యాక్చువల్గా. సో మంచి అవకాశం, ఈ అవకాశం ఉపయోగించుకోండి. సో నేను ఇంకోటి ఏంటంటే ఎవరైనా కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళంటే వస్తుందో లేదో ప్రిలిమ్స్ అనుకునే వాళ్ళకి నేను ఒక విషయం చెప్తాను యాక్చువల్గా, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఒక విషయం చెప్తాను. ఈ రోజు నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, ఓకేనా, ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఉన్న 65 డేస్ లేదా 66 డేస్ సమయం సరిపోతుంది, గుర్తుంచుకోండి, ఓకేనా. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి ప్రతి స్టూడెంట్కి ఒకటే చెప్తాను, చివరి వరకు ప్రయత్నించండి, ఓకేనా. మధ్యలో చేతులు ఎత్తే అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. చివరి వరకు ప్రయత్నించండి, ఓకేనా. ఒక్కోసారి ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి, గుర్తుంచుకోండి, ఓకేనా. సో లైఫ్ ఒకటిసారి టర్న్ అవుతుంది. సో అది మీరు చివరి వరకు ఎఫర్ట్స్ పెడితేనే మీ లైఫ్ టర్న్ అవుతుంది, గుర్తుంచుకోండి, ఓకేనా. 99 రూపీస్కే నరసింహ అకాడమీ యాప్, మేము యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, అది డౌన్లోడ్ చేసుకోండి. స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీతో క్లాసులు చెప్తున్నాం. ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ క్లాసులు కేవలం 99 రూపాయలకే. మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9550096412 లేదా 6303361487 కాల్ చేయండి. Wish you all the best. Thank you.